ॐ श्री वासवी कन्यका परमेश्वरी देव्यै नमः।
Vasavi Jagruti International Bezawada Aryans Club తరపున తిరునాళ్ళకి వచ్చాము. పల్లెకి పోదాం చెలో చెలో. సో కొండగురు స్వామి తిరునాళ్ళకి వచ్చి అక్కడి నుంచి పల్లెటూరు మా ఊరైన పులిపాడు వచ్చాము. పులిపాడులో మా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్నాము. రావాలారా అందరూ, అక్కలారా చెల్లెలారా?
మా వారి కళ్ళల్లో ఆనందం చూసి నాకైతే విజయవాడ రాబుద్ది కాబట్టి నా కళ్ళ నీళ్ళు వస్తున్నాయి.
ఉంచుకోండి, ఉంచుకోండి.
జై వాసవి అండి. ఇది పులిపాడు మేము ఇవాళ ప్రోగ్రామ్కి వచ్చాం కదా, పల్లెకి పోదాం చలో చలో అని. ఇది మా అత్తయ్య గారు వాళ్ళ ఊరండి. ఈ బొడ్డ ఇక్కడ, ఇది రాముల వారి టెంపుల్ అండి. పల్లెకు పోదాం చలో చలో, బారులు తీద్దాం చలో చలో, చలో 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 చలో. ఎంత ప్లెజెంట్ గా ఉందో చూడండి పంట అంతా, అటు ఇటు పచ్చగా.
ఎంత పచ్చగా గ్రీన్,
అసలు మనకి మన ఊర్లో ఇలాంటిది దొరకదండి. చూడండి ఎంత బాగుందో. ఇక్కడే గుడి ఉంది. వాసవి వనితా విజయలక్ష్మి క్లబ్ తరపున బెజవాడ ఆడియన్స్ ఇద్దరం కలిసి మా అత్తయ్య గారు టూర్ వచ్చాము. ఇక్కడ తిరణాలకు వచ్చాం. అది అయిపోయాక ఇగో పొలాల్లో మేము చక్కగా ఎంజాయ్ చేస్తున్నాం. ఇవన్నీ జామాయిల చెట్లు అండి. ఇది అయిపోయాక మళ్ళీ పొలాలకు కూడా వెళ్తాం, అక్కడ వనభోజనాలు చేస్తాం.
పల్లెకి పోదాం చలో చలో.
పల్లెకి పోదాం చలో చలో ప్రోగ్రామ్ చేస్తున్నాం. Thank you.